Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతుల గురించి అయితే మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే నరేంద్ర మోడీ సర్కార్ కేంద్ర ప్రభుత్వం రైతుల గురించి అయితే మరొక గుడ్ న్యూస్ అయితే తీ తీసుకురావడం జరిగింది. అదేమిటంటే ప్రధానమంత్రి ఇరవైవ విడత అనగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన ఇరవై విడతకు నిధులు అయితే జూన్ నెలలో విడుదల చేస్తామని అధికార ప్రకటన అయితే రావడం జరిగింది. ఇందుకోసం ఇప్పటికే పద్దెనిమిదవ విడతను పూర్తి చేసుకొని ఇరవై విడతకు రైతుల పెట్టుబడి సహాయార్థం జూన్ నెలలో ఇరవై విడత విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ అయితే వెల్లడించడం జరిగింది. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతకు తగిన మార్గదర్శకాలు విడుదల చేయడంతో పాటు ఇరవైవ విడతకు కొంచెం కొంచెం కష్టతరమైన మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. అవేమిటంటే ప్రభుత్వాలే ప్రభుత్వ అనగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఉద్యోగులకు పం పదివేల రూపాయల పైన పెన్షన్ వస్తే వారికి ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన నిధులు ఇవ్వబోమని స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఇతర ట్యాక్స్ పేయర్లు ఉన్నా కూడా ప్రధానం దీనికి అర్హులు కారని కూడా చెప్పడం జరిగింది. వ్యవసాయానికి సాగుకు యోగ్యమైన భూమికి మాత్రమే ఈసారి పెట్టుబడి సహాయం అందిస్తామని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన బకాయిలు ఉన్నట్లయినా కూడా ఇరవైవ విడతకు సంబంధించిన నిధులు విడుదల చేయబోమని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇందువల్ల రైతులు తమ యొక్క బకాయిలను కానీ ఇతర ఏ విధమైన రుణాలు ఉన్నా కానీ జూన్ వరకు బ్యాంకులకు చెల్లించి ఇరవై విడతకు సంబంధించిన నిధులను పొందాలని వ్యవసాయ శాఖ వెల్లడించడం జరిగింది. కావున రైతులు త్వరపడి మీ యొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాను పట్టాదారు పాస్బుక్ను అప్డేట్ చేసుకోవాల్సిందిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఇందువల్ల దేశ ప్రజలకు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ పలు సూచనలు విడుదల చేయడం కూడా జరిగింది. ఇటువంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెంటనే ఫాలో అవ్వండి. Thank you.